అత్తగారి కథలకు స్వాగతం. అత్తగారు ఓటు, రచన భానుమతి రామకృష్ణ గారు. మధ్యాహ్నం మా వాడు వాడి ఫ్రెండ్స్ని చాలామందిని భోజనానికి పిలిచి విందు చేశాడు. ఆ విందు భోజనం ఇంట్లో అందరితో పాటు నేను ఆరగించాను. 40 దాటిన తర్వాత తినాలనే ఆశే కానీ అరిగించుకుండే శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? కడుపులో సంకటం ప్రారంభమైంది. బాధపడుతూ కూర్చున్నా. ఇలాంటప్పుడు ఓ సోడా తాగితే ఠక్కున సరిపోతుందండి అన్నాడు మా మేనేజరు. ఆయన స్వానుభవంతో కూడిన సలహా అది. మా మేనేజరు తినటానికే పుట్టిన మహాకాయుడు. తిండి ఎక్కువై కడుపులో బాగా లేకపోతే అరగించే ఉపాయం కనిపెట్టేలా కానీ తిండి మానకూడదని థియరీ ఆయనది. తన కడుపులో ఏమాత్రం సంకటంగా ఉన్నా తక్షణం 2 సోడాలు తెప్పించేవాడు మా మేనేజరు. ఆయనకు డబుల్ డోసు కావాలండి, భోజనం దగ్గర నుంచి మందు దాకా. 2 పెద్ద గ్లాసుల్లో 4 నిమ్మపండ్లు పిండి 2 చెంచాల ఉప్పు వేసి సోడాలు 2 కొట్టి ఆ గ్లాసుల్లో పోసేవాడు. తక్షణం సున్నపు బట్టి లాగా బస్సుమని పొంగే ఆ 2 గ్లాసులు ఎత్తి గటగటా తాగేసేవాడు. ఆ దెబ్బతో 50 తేన్పులు రావడం, అరగంట తిరగకుండానే ఆయన కడుపులో ఆకలి మిషన్ చకచకా స్పీడుగా పనిచేయడం, రెపరెప ఆకలి పుట్టుకురావడం, ఆవురావురమంటూ ఆయన వెళ్ళి అమాంతం అన్నం మీద విరుచుకుపట్టం జరుగుతూ ఉంటాయి. అది ఆయన అజీర్ణ నిర్మూలన సాధన. ఆయన తయారు చేసే ఆ సోడాల ప్రిపరేషన్ పేరు అహి మహి రావణ క్రష్లని పేరు పెట్టాం. ఒకసారి మా అత్తగారికి కడుపులో కాస్త సంకటంగా ఉందంటే రావణ క్రష్ ఇచ్చాడు మా మేనేజరు. పాపం 3 రోజుల దాకా విరోచనాలు పట్టుకొని కడుపు డొక్కుపోయి చచ్చి బ్రతికింది. ఆ దెబ్బతో మా అత్తగారికి ఆ క్రష్ పేరు చెప్తే ఒళ్ళు మంట. అందుకే అప్పటించి భయపడి మేనేజర్ మాకెవ్వరికి ఆ క్రష్ తాగమని చెప్పడు. ఒట్టి సోడా తాగండి అన్నాడు. ఓ సోడా తీసుకురమ్మని పని పిల్లవాడిని పంపాను. కొంచెం సేపు అయ్యాక వాడు ఒట్టి చేతులతో తిరిగొచ్చాడు. సోడా ఏదిరా? లేదమ్మా, ఈ రోడ్డులో ఉన్న అంగళ్ళన్నీ వెతికాను, సోడాలు లేవు. ఏమైనాయిరా, ఈ రోడ్డంతా సోడా కొట్లేగా? అవునమ్మా, మొన్నటిదాకా ఉండేవి. ఎలక్షన్లు కదమ్మా, 2 పార్టీల వాళ్ళు మీటింగుల్లో ఎక్కడ పడితే అక్కడ సోడా బుడ్లు ఒకరి మీద ఒకరు విసిరి కొట్టుకుంటున్నారు. దాంతో ఊర్లో ఉండే సోడా బుడ్లన్నీ ఎగిరిపోయాయంట అని పని పిల్లవాడు చెప్తుంటే, ఇలాంటి పరిస్థితుల్లో దేశానికి ఏం గతి పడుతుందోనని గాబరాతో కడుపులో నొప్పి మరి కాస్త ఎక్కువైంది.
ఏమిటమ్మా కడుపు నొక్కుకుంటున్నారు, కడుపులో బాగోలేదా అంటూ మా వాడికి చిన్నప్పుడు ట్యూషన్ చెప్పిన మాస్టర్ గారి భార్య శాంతమ్మ వచ్చింది. లేదండి, మధ్యాహ్నం కొంచెం విందు భోజనం తగిలింది, అరుగుడు పడలేదు. అయితే వెంటనే ఓ సోడా తాగేసేయండి, చప్పున తగ్గుతుంది. ఎక్కడండి, ఏ కొట్లోనూ సోడా దొరకలేదు. ఏం, ఎందుకని? ఎలక్షన్ కదండి, రెండు పార్టీల వాళ్లకు సోడాలే ఆయుధాలైనాయట. ఓహో అదే, అవునండి, ఈరోజు ప్రొద్దుట మా ఇంటి దగ్గర రెండు పార్టీల వాళ్ళు సోడా బుడ్లు విసిరి కొట్టుకోగా చాలామందికి గాయాలు తగిలాయట. ఒకరిద్దరి పరిస్థితి ప్రమాదకరంగా ఉందట, హాస్పిటల్లో చెప్పుకుంటున్నారు. మరింకేం, ఇన్ని చోట్ల సోడా బుడ్లు ఎగిరిపోతుంటే తాగడానికి ఎట్లా దొరుకుతాయి అని నేనంటుండగానే మా బావగారు వచ్చారు. ఏమిటమ్మా అలా కూర్చున్నావు, కడుపు నొప్పా అని అడిగారు. అవునండి, మధ్యాహ్నం తిన్న తిండి అరగలేదు. అయితే వెంటనే ఓ సోడా తాగేస్తే సరిపోతుందే. నాకు నవ్వొచ్చింది. అదే మాట్లాడుతున్నాం, ఎక్కడా సోడాలు దొరకలే, ఈ రోడ్డంతా వెతికినా ఎలక్షన్లు కదూ, రెండు పార్టీల వాళ్ళు. అవునవును అన్నట్లు ప్రొద్దుట నేను వస్తుంటే రెండు పార్టీల వాళ్లకు మాటా మాటా వచ్చి బస్సులు ఆపి భయంకరంగా పోట్లాడుకోవడం కాక పక్కనున్న అంగళ్లలో నుంచి సోడా బుడ్లు తెచ్చి కొట్టుకోవడం నా కళ్ళారా చూశాను. నాకు గాబరా పుట్టుకొచ్చి నా మీద ఆ పెంకులు ఎక్కడ పడతాయోనని వెనక్కి పరిగెత్తికెళ్ళి ఎలక్ట్రిక్ ట్రైను పట్టుకొని ఆటో రిక్షాలో అరగంట లేటుగా ఆఫీసుకు వచ్చా. ఏమిటో దేశం ఈ స్థితిలో ఉంది, ఎట్లా ఉంటుందో ముందు ముందు ఆ భగవంతుడికే తెలుసు. పోనీ కాస్త వామ్ తినమ్మా, నాటు వైద్యమైనా పనిచేస్తుంది వెంటనే అని చెప్పి వెళ్ళారు మా బావగారు. ఆయన అటు వెళ్ళగానే మా అన్న కూతురు, దాని భర్త, పిల్లలు వచ్చారు. ఏమే ఓటు వేశారా అని అడిగాను వాళ్ళను చూస్తూనే. అయ్యో, మాకు ఓట్లు లేవు, పాట్లు లేవు, మేము డిఎంకేకి వేస్తామని మొదటి పార్టీ వాళ్ళు పసిగట్టారట, మా పేర్లు కొట్టేశారు. అరెరే, అది ఎట్లా జరుగుతుంది, మీరు అడగలా? ఇంకా అడిగేదేముంది, మా panchayat board president Congress party, మేముండేదంతా డిఎంకే ఓట్లే ఎక్కువ పడతాయి తెలిసే చేశారు. ఇక వాళ్లతో ఎవరు పేచీ పెట్టుకుంటారని పలకుండా ఊరుకున్నాం అంటూ వాళ్ళ పిల్లల్ని తీసుకొని స్టూడియోలో షూటింగ్ చూపిస్తామని వెళ్ళారు. అయ్యో, ఈ విధంగా చాలా చోట్ల జరిగిందమ్మా. వీళ్ళకెక్కువ ఓట్లొస్తాయని వాళ్ళు, వాళ్ళకెక్కువ వస్తాయేమోనని వీళ్ళు అనవసరంగా అనుమానించి మా పేటలో చాలామందికి ఓట్లు లేకుండా చేశారు అన్నట్లు మీ అత్తగారు ఓటు వేశారా అని అడిగింది శాంతమ్మ. వేశారు, కానీ ఎవరికి వేశారో చెప్పనంటున్నారు. ఏమిటి, మీకు కూడా చెప్పలేదా? లేదండి అన్నాను. ఏది ఆమె కనిపించరే? ఇప్పుడే ఓ కునుకు తీసి లేచి పెరటి వైపుకెళ్ళారు. మా ఆవు దూడను వేసిందిగా మొన్న, దాన్ని పలకరించి ముద్దులాడి గాని రారు. ఓహోహో, ఏ ఆవు వేసిందండి? మీనాక్ష, కామాక్ష? కామాక్షి.
ఇది రెండో ఈత అనుకుంటాను. అవునండి, దాని మొదటి ఈత సంతానం పేరు గణపతి. ఈసారి పెయ్యదూడను వేసింది. మా అత్తగారు ఇప్పుడు పుట్టిన దానికి 2-3 పేర్లు సెలెక్ట్ చేసి ఉంచారు. ఒకటి చాముండేశ్వరి, 2 అఖిలాండేశ్వరి, 3 భువనేశ్వరి. ఏదైనా పెట్టొచ్చు మంచి రోజు చూసి. మీనాక్షికి ఎన్ని ఈతలయ్యింది? 2 2 పెయ్యదూడలే. మొదటి దాని పేరు బాలా త్రిపుర సుందరి, రెండవ దాని పేరు ఆదిలక్ష్మి. శాంతమ్మ గారు విరగబడి నవ్వారు. ఎంత పుణ్యాత్ములమ్మా మీరు, పుణ్యాత్ములమ్మా మీరు. వాటన్నిటినీ పిలిచేటప్పుడు ఎంతో దైవస్మరణ జరుగుతూ ఉంటుంది. ఇక వేరే పూజలే అక్కర్లేదు అన్నట్లు గేదె ఉన్నట్లుందే, దాని పేరేమిటో? దుర్గ. దాని పెయ్యదూడ పేరు స్వర్ణగౌరి. అది స్వర్ణగౌరి వ్రతం రోజు పుట్టింది, అందుకని ఆ పేరు పెట్టారామె. అబ్బా, ఆమెకు గొడ్ల పేర్ల విషయంలో కూడా ఎన్ని పట్టింపులు, ఎంత శ్రద్ధ. మనుషుల పేర్లు కూడా ఇంత బాధపడడం. ఇంతకీ ఆమె ఓటు ఎవరికి వేసిందంటారు? ఏమోనండి, ఆ విషయం మాత్రం చెప్పనంటున్నారు ఆమె. ఎంతో అడిగారు వాళ్ళ అబ్బాయి, మనవడు కూడా. చెప్పాలా? మీకెందుకురా, ఎవరికో ఒకరికి వేశానులే, నేనెందుకు చెప్పాలా, మీ ఓటు రహస్యంగా ఉంచండి అని మన పంచాయతీ బోర్డు ప్రెసిడెంటు మరీ మరీ చెప్పిపోయాడు. తప్పు కదూ చెప్తే అన్నారు. అబ్బో అబ్బో, పెద్దావిడ భలే ఏడిపిస్తుంది అందరినీ. అయితే ఆవిడకిష్టమైంది ఆవు దూడేగా, దానికేసిందేమో ఓటు మరి. అబ్బే, నేను మొదట అలాగే అనుకున్నాను. కానీ ఆమెకి రాట్నం అంటే చాలా ఇష్టం. మా ఇంట్లో ఆమె చిన్నప్పుడు వడికిన రాట్నం అటక మీద ఉంది. దానికి ప్రతి శుక్రవారం నా చేత పసుపు కుంకుమలు పెట్టించి ఎంతో భక్తితో నమస్కరిస్తారు. అదే దేశానికి రక్ష అంటుంటారు ఆమె. ఆ రోజు ఓటు కాగితం మీద రాట్నం బొమ్మ చూసి ఆమె ముఖం చాటంతయింది. అట్లాగా, అయితే రాట్నానికేసిందేమో. అబ్బే, మళ్ళీ అక్కడా దెబ్బతిన్నాం. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేస్తుంది. ఆదిత్య హృదయం చదువుతారుగా ఆమె, సూర్యనారాయణమూర్తి ప్రత్యక్ష దైవం అంటుంది. ఓటు కాగితం మీదున్న డిఎంకే సూర్యుడి బొమ్మ చూసి దానికి నమస్కారం చేసింది. ఓహో, అయితే డిఎంకేకి వేసుంటారా ఆవిడ? అబ్బే, అట్లా అనుకోవడానికి లేదే. ఓటు కాగితం మీదే ఆవు దూడని చూసినప్పుడు ఎంత మురిసిపోయారో ఆమె. మన మీనాక్షి లక్ష్మీలాగా ఉన్నాయి కదే బొమ్మల్లో ఈ ఆవు దూడ అని నాతో అంటూ ఆ బొమ్మను ఆప్యాయంగా చేత్తో తడిమారు. అట్లాగా, అయితే పెద్ద సమస్య అయిందే. ఆవిడ ఓటు కాగితం మీద ముద్ర వేయడం మీరు చూడలేదా?
లేదండి, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళం వెళ్ళి వేసేసాం. ఆవిడికి ఓటు కాగితాలు ఇచ్చి మేము ఇష్టమైన దాని మీద వేసి మడిచి పెట్టి ఈ పెట్టెలో వెయ్యండి అని చెప్పారు. ఆమె లోపలికి వెళ్ళి కొంచెం సేపు అయ్యాక బయటకు వచ్చారు. ఓటు కాగితం మడత పెడుతూ బల్ల దగ్గరున్న వాళ్ళు ముందున్న పెట్టెలో వేయమన్నారు. ఆ పెట్టె చెయ్యి తాకకుండా మడిగా ఎత్తి పడేశారు. వాళ్ళు పుల్లతో కాగితాలు పెట్టెలోకి తోశారు. తర్వాత నేను వేసొచ్చాను. అదిగో వస్తున్నారు, నేను అడుగుతా ఉండండి అన్నది శాంతమ్మ. అడిగి చూడండి, మీకైనా చెప్తారేమో అన్నాను. మా అత్తగారు శాంతమ్మను చూసి, ఓహోహో శాంతమ్మ, ఎంతసేపు అయింది వచ్చి, చాలా రోజులైందే కనిపించి, మీ వారు పిల్లలు బాగున్నారా అంటూ నా వైపు తిరిగి, ఏమి సోడా తాగావా, కడుపు నొప్పి ఎట్లా ఉంది ఇప్పుడు అన్నారు. అలాగే ఉంది, ఇంకా సోడా తాగలే. ఏం ఎందుకు తాగలేదు? ఇంతలోకే శాంతమ్మ అందుకున్నది. సోడాలు దొరకలేదటండి. ఈ ఎలక్షన్ల గొడవలో రెండు పార్టీల వాళ్ళు కొట్లాటల్లో సోడా బుడ్లు వేలకి వేలు పగిలిపోయాయి. అందుకని ఈ రోడ్డులో ఒక్క అంగట్లోనూ సోడాలు లేవట. ఓరి వీళ్ళ అఘాయిత్యాలను మండిపోను. ఎవళ్ళకే బొమ్మలిష్టమో ఆ బొమ్మలకు ఓట్లు వేసుకుంటారు. దానికి కొట్టుకోవడాలు పొడుచుకోవటాలు ఎందుకు? ఎందుకు ఇంకా ఈ కాటికి ఓట్లు పాడు చెందుకు? పూర్వం రాజుల్లాగా ఎవడు బలవంతుడైతే వాడే మిగతా వాళ్ళని చావగొట్టి రాజ్యం నాది అని ఆక్రమించి ఏలుకోవచ్చుగా. ఆనాడు బ్రహ్మంగారు చెప్పిందంతా అక్షరాల జరుగుతుందమ్మా, బాగా చెప్పారు అన్నట్లు మీరెవరికేశారు ఓటు అని అడిగింది శాంతమ్మ. మా అత్తగారు ముసిముసి నవ్వులు నవ్వుతూ, నేనెవడికేస్తే ఏమిట్లే ముసిల్దాన్ని, నా ఓటు ఎవరికి కావాలి, నువ్వు మీ ఆయన ఎవరికేశారు అది చెప్పు. అదేమిటండోయ్, ముసలివాళ్ల ఓటుకే చాలా విలువ ఇప్పుడు. ఎవరో 120 ఏళ్ళ ఆవిడ ఓటు వేసిందట. ఈసారి మూలనున్న ముసలివాళ్లనంతా, ఎన్నడూ ఓటు వేయని వాళ్ళనంతా వచ్చి వేస్తున్నారు. మీరు వేయడం అందరికీ ఎంతో ఉత్సాహాన్ని కలిగించి ఉంటుంది. ఏం ఉత్సాహమో లేండి. ఈ వారం రోజులుగా ఈ ప్రాంతాన ఎన్ని కొట్లాటలు జరిగాయో ఒక్కొక్కటి మా పని మనిషి చెబుతుంటే నా ఘటం ఉండగానే ఇంత అరాచకం ఏర్పడుతుందని అనుకోలే. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వ్రాసినవన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఇంకా ఏం జరుగుతాయో, ప్రపంచమంతా అల్లకల్లోలంగా ఉంది, ఏది విన్నా కూడా అంటూ తన ఓటు ఎవ్వరికి వేసింది చెప్పకుండా సంభాషణ వేరే గొడవల్లోకి తిప్పారు మా అత్తగారు. శాంతమ్మ పెద్ద ఆవిడ తెలివితేటలకి ఆశ్చర్యపడిపోతూ నా వైపు తిరిగి చూశారా అన్నట్లు చూసింది. అన్నట్లు ఓట్ల ఫలితాలు ఈరోజే తెలుస్తాయిటగా, ఊరంతా అల్లకల్లోలంగా ఉంటుందంటే సాయంకాలం వరకు బయటికి వెళ్ళకూడదంటున్నారు. అవునట, వంటవాడు చెప్తున్నాడు. కలకత్తాలో జరిగినట్టు గొడవలు జరుగుతాయంటున్నారు. ఈరోజు ఎవరూ బయటికి పోకూడదట అంటూ నా వైపుకు తిరిగి, ఏమే అబ్బాయితో చెప్పావా ఈరోజు సినిమాకి గిన్మాకి పోవద్దని?
కానీ వాళ్ళు వినరు. రోజంతా ఇంట్లో కూర్చుంటే బోర్ కొడుతుందని బయలుదేరొచ్చు సాయంకాలం, చెప్పలేం. ఏమిటి బోరా మాట మాట్లాడితే ఈ కాలం పిల్లలకి ఇదో మాట వచ్చింది. ఉండు నే చెప్తాలే వాళ్ళకి. ఎక్కడికి బయలుదేరకుండా నేనే లంకిణీలా వాకిట్లో కూర్చుంటా అంతే అని మా అత్తగారు అంటుంటే, మీ చాదస్తం కానీ ఈ కాలం పిల్లల్ని పట్టుకోవడం కష్టమండి అని శాంతమ్మ అంటుంటే, అప్పుడే పాలు పిండి పనివాడు మీనాక్షిని దాని దూడ లక్ష్మిని తీసుకొచ్చి మా ముందున్న లాన్లో గడ్డి మేయడానికి కట్టేసి వెళ్ళాడు. వాటిని చూసి శాంతమ్మ మా అత్తగారు ఓటు విషయం చివరిసారిగా బయటికి లాగడానికి ప్రయత్నించారు. నాకు మీ ఆవు దూడను చూస్తుంటే ఓటు కాగితం మీద ఆవు దూడ గుర్తుకొస్తుంది. చక్కగా వరలక్ష్మి మీకు నచ్చలేదండి ఆవు దూడ బొమ్మ అన్నది మా అత్తగారిని చూసి. ఓ బేషుగ్గా ఉంది బొమ్మ, అయితే మీరంతా ఆవు దూడకు వేశారన్నమాట ఓట్లు అన్నారు మా అత్తగారు. శాంతమ్మ వెలవెలబోతూ, మీకెట్లా తెలిసింది మేమంతా ఆవు దూడకు వేశామని అన్నది. అసలు ఆవు దూడను చూసి ఓటు వెయ్యని వాడు మనిషా పశువా చెప్పండి. అయితే మీరు ఆవు దూడకే వేశారన్నమాట అన్నది శాంతమ్మ. ఒక్క ఆవు దూడకే వేస్తే మిగతా వాళ్ళేం కావాలా అంటే అన్నది శాంతమ్మ అర్థం కాక. అంటే అని ఆమె ఏదో చెప్పబోతుండగా వెనక వంటింటి దగ్గర గట్టిగా కేకలు, అరుపులు, దబా దబామని దెబ్బలు వినిపించాయి. అందరం వంటింటి వైపు పరిగెత్తాం. వంటవాడి జుట్టు మా పనివాడి చేతుల్లో ఉంది, పనివాడి జుట్టు వంటవాడి చేతుల్లో ఉంది. ఇద్దరూ మంచి కుస్తీ పట్లలో ఉన్నారు. ఓరి మీ పార్టీలు దొంగలతోలా, రోజు మీ ఇద్దరికి యుద్ధమే, జుట్లు విడవండిరా ముందు, ఎంత అభిమానం ఉన్నా ఇట్లా కొట్టుకు చస్తే ఎట్లా అని మా అత్తగారు వాళ్ళిద్దరినీ సమాధానపరచపోయారు. అబ్బే, ఆమె మాటలు వాళ్ళ చెవులకు వెళ్ళందే. ఇద్దరూ పెనుగులాడుతూనే, ఏరా ఏం కూశావు? మా ఎంజీఆర్ యాక్టర్ కదా, స్టంట్ మాస్టరా? ఈ వయసులో ఎంజీఆర్ చేస్తే యాక్షన్ మీ శివాజీ చేస్తాడంటరా? మా ఎంజీఆర్ గోటికి సరిపోర్రా మీ శివాజీ. టపీమని అవతలవాడు ఒకటిచ్చాడు. ఎంజీఆర్ భక్తుడికి తక్షణం ధడాల్మని ఒకటి అంటించాడు శివాజీ భక్తుడికి. ఎంజీఆర్ భక్తుడు మళ్ళీ యుద్ధం ఆరంభం అయింది. దాంతో వాగ్ యుద్ధం. మీ శివాజీ పాత కాంగ్రెస్ కోసం ప్రచారం చేస్తారా? మొదట శివాజీ డిఎంకేలో ఉండి డిఎంకే వాళ్ళ వల్ల పైకొచ్చాడురా సన్యాసి. ఏడ్చావులేరా, శివాజీని పైకి ఎవరు తేవక్కర్లా, ఆయన గొప్ప యాక్టర్. మొదటి నుంచి మీ ఎంజీఆర్కి యాక్టింగ్ రాదు, పాడు రాదు. ఈ వయసులో కూడా వయసు పిల్లల్ని హీరోయిన్లుగా వేసుకొని కులుకుతానంటాడా ముసలాడు? ఒరేయ్ నాలుక చీరేస్తాను, మా ఎంజీఆర్ ఈ జన్మకి ముసలాడు కాడు. ఆయన డ్యూయట్ పాడుతుంటే వినటానికి లక్షలాది జనం పరిగెత్తుతుంటే ఆయనలో ఎంత ఆకర్షణ ఉందో తెలియటంలా.
దేవుడ్రా, ఆయన్ను రిక్షా వాళ్ళ దగ్గర నుంచే దేవుళ్ళా చూస్తారు. ఎలక్షన్లకు ఎంత డబ్బిచ్చాడు, ఎన్ని దానాలు చేశాడు, ఎంతమందికి గుడ్డలిస్తాడు. మా ఎంజీఆర్ దానకర్ణుడురా, మీ శివాజీ ఒట్టి పిసినిగొట్టురా. నోర్మయ్, మా శివాజీ ఎలక్షన్లకు డబ్బిచ్చాడురా. మా శివాజీ అన్నకు పిల్లలున్నారు, మీ ఎంజీఆర్కి ఎవరున్నారా? పిల్లలు లేనివాడు దాన ధర్మాలు చేయడం ఏం పెద్ద గొప్పరా? మా శివాజీ అన్నిట్లోనూ వీరుడురా. ఏడ్చావు, మీ శివాజీ వీరుడు కాదురా, పేడిరా, ఒట్టి పేడి. ఆడంగి కట్టబొమ్మన్ పిక్చర్లలో తెల్లదొరలు మీ శివాజీని ఉరికంబానికి ఎక్కిస్తే ఆడదానిలా ఏడుస్తూ ఉరితాడు మెడకి తగిలించుకొని చచ్చాడు. అదే మా ఎంజీఆర్ అన్న అయితేనా ఆ ఉరితాడుని మెడదాకా రాణిస్తాడా? మధ్యలోనే కత్తితో నరికి పారేయడు. దెబ్బతో తెల్లదొరలందరినీ చంపేసి తప్పించుకొచ్చేసేవాడు మా ఎంజీఆర్. పాదరసంలాగా ఎవ్వరి చేతికి చిక్కడ్రా మా ఎంజీఆర్. హీరోరా హీరో, మా శివాజీ హీరోరా. మాటల్లోనే రా హీరో మీ శివాజీ, మా ఎంజీఆర్ చేతుల్లో కూడా హీరోరా. గబ్బిలమ్మకం నీదే గబ్బిలమ్మకం. మళ్ళీ మాట్లాడితే నీది నీ శివాజీది కూడా సొరకాయ ముఖం, నీది నీ ఎంజీఆర్ది కూడా గుమ్మడికాయ ముఖం, నీ శివాజీదే గుర్రం ముఖం, నీ ఎంజీఆర్దే ముసలి కోతి ముఖం, నీ శివాజీదే గాడిద ముఖం, నీ ఎంజీఆర్దే బొప్పాయికాయ ముఖం, పులుసు ముఖం, కుళ్ళు ముఖం, డోలు ముఖం, కూజా ముఖం, చచ్చు ముఖం, పుచ్చు ముఖం. ఛీ నోర్మి, పళ్ళు రాలగొట్టేస్తాను. ఏం కూసావు, నీ పళ్ళు ముందు రాలుతాయిరా అంటూ మళ్ళీ ఇద్దరు కలియబడి చచ్చేట్టు కొట్టుకున్నారు. శివాజీ ఫోటో ఉండే పత్రిక ఎంజీఆర్ భక్తుడు లాక్కొని కసిగా ముక్కలుగా చించి అవతల పారేశాడు. తక్షణం ఎంజీఆర్ ఫోటో ఉన్న పత్రికని శివాజీ భక్తుడు లాక్కొని అంతకంటే కసిగా పొడి పొడిగా దంచి అవతల పారేశాడు. ఆ దృశ్యం చూస్తూ నోట మాట లేకుండా దిగ్భ్రాంతి చెంది నిలబడ్డ మా అత్తగారు ధైర్యం చేసి మైలపడితే పడ్డాన్లే అని వాళ్ళిద్దరి మధ్యకు వెళ్ళి వాళ్ళని బలవంతంగా చెరోరెక్కా పట్టి లాగేశారు. ఏమిట్రా మీ ఆగడం? ఇదేమి ఇల్లు అనుకున్నారా, రోడ్డు అనుకున్నారా? మధ్య పాపం ఆ యాక్టర్లనిద్దరి బొమ్మలు అలా చించి పారేశారే, మీకేం పోయే కాలం రా? వాళ్ళేం చేశారని? అసలు ఎందుకొచ్చింది మీ ఇద్దరికీ దెబ్బలాట? మీ గురించే పెద్దమ్మగారు, మధ్య నా గురించేమిట్రా, నేనేం చేశాను? అంతలో శివాజీ భక్తుడు అందుకున్నాడు. అది కాదు పెద్దమ్మగారు, మీరు మీ ఓటు మా రాట్నానికే వేస్తానన్నారు కదూ? అవును వేశాను. అదేంటి పెద్దమ్మగారు, మీరింతదాకా చేస్తారనుకోలేదే. ఎంతో నమ్మకంగా నాతో మా ఉదయ సూర్యుడికి ఆవు దూడకి వేస్తారని ఆ సూర్యుడి సాక్షిగా, మన మీనాక్షి ఆవు సాక్షిగా ప్రమాణం చేసి చెప్తారే. అవును చెప్పాను, నేనేం తప్పలేదే అని ఆమె అంటుంటే వాళ్ళిద్దరితో పాటు మా ముఖాలు విలవిలపోయాయి. అయితే పెద్దమ్మగారు మీరెవరికేశారు మీ ఓటు అన్నారు ఇద్దరు ఏకకంఠంగా. మా అత్తగారు ప్రసన్నవదనంతో, అలా అడగండి చెప్తాను పిచ్చి విధవల్లారా, దీనికి పొట్లాటెందుకు? మీకొకటి చెప్పి నేను ఇంకొకటి చేస్తానట్రా? అందులోనూ మా ఇంట్లో పనిచేస్తున్న మీకు ద్రోహం చేస్తానా? మీకు చెప్పినట్లు నీకు ఇష్టమైన రాట్నానికి వేశాను, నీకు చెప్పినట్లు నాకు ఇష్టమైన ఆవు దూడకు వేశాను, మనకు ప్రత్యక్ష దైవం సూర్యుడికి వేశాను. నేను లోపలికి పోతుంటే అమ్మ నక్షత్రానికి వెయ్యండి, అది మామూలు నక్షత్రం కాదు, ధ్రువ నక్షత్రం అన్నాడు ఒక ముసలి ఆచార్యులు. అందుకని చివర్లో ఆ నక్షత్రం మీద కూడా ఓటు ముద్ర పడేసి చక్కా వచ్చాను అని ఆమె చెప్తుంటే, హరరే గోవిందా గోవిందా, మీ ఓటు నేరుగా నక్షత్రాలకే పోయింది అన్నాడు వాళ్ళిద్దరు. శాంతమ్మ నేను నవ్వు ఆపుకోలేక చచ్చాం. మీకు నెల రోజులుగా చెప్పిందంతా బూడిద చేశారు పెద్దమ్మగారు. ఏమిట్రా, ఏం చేశాను? ఎందుకనిరా? అన్ని బొమ్మల మీద ముద్దర్లు కొడితే చెల్లదు తల్లి. ఏడిశారు. ఎందుకు చెల్లదురా? ఎవరికి ఇష్టమైన బొమ్మల మీద వాళ్ళు ముద్రలు వేయడానికేగా అన్ని బొమ్మలు వేశారు. అది సరేనమ్మా, రెండు కాగితాల్లోనూ ఒక్కో దాంట్లో ఏదో ఒక బొమ్మ మీద వెయ్యాలి. ఆ సంగతి నాకేం తెలుసు? మరీ రెండు కాగితాల్లోనూ ఏవో రెండు బొమ్మలు వేసి అఘోరించకూడదు. చిన్నపిల్లల రెండో క్లాస్ పుస్తకంలా అన్ని బొమ్మలు వేస్తే ఎవరికైనా తలకాయ చెడిపోదు. పైగా మొదటిసారి ఓటు వేయడానికి వెళ్తిని, అది మీరిద్దరూ నా ప్రాణాలు తోడేస్తేనే మీకోసం వెళ్ళాను. అయినా ఆ బొమ్మలన్నీ ఏమిట్రా? అవన్నీ ఒక్కో బొమ్మ ఒక్కో పార్టీ అండి. మరి అన్నిటికీ వేస్తే అన్ని పార్టీలు రాజ్యానికి రావాలి కదటమ్మా. అది కాదండి, ఎక్కువ ఓట్లు పడ్డదే రాజ్యం చేసే పార్టీగా వస్తుంది. ఏం ఎత్తుభారమో నాకేం తెలుసు ముసల్దానికి. ఇంతకీ ఎవరొచ్చారు? వీళ్ళిట్టా కొట్టుకు చస్తున్నారు. ఇంకా తెలియలే, ఈరోజే తెలుస్తాయి ఫలితాలు. అదిగో రేడియోలో వార్తలు వినబడుతున్నాయి అని శాంతమ్మ అంటుంటే పరిగెత్తారు వంటవాడు పనివాడు రేడియో దగ్గరికి. కాసేపటికి ఎంజీఆర్ భక్తుడు నెట్రీ నెట్రీ జయం మాదే, జయం మాదే, మా డిఎంకేకే గెలిచింది, మా ఎంజీఆర్ గెలిచాడు అంటూ ఒళ్ళు తెలియని ఆనందంతో పరిగెత్తుకొచ్చాడు. అంటే అదేం బొమ్మరా అన్నారు మా అత్తగారు. సూర్యుడమ్మా, ఉదయసూర్యుడు. మరి నే దాని మీదే వేశాను కదరా ముద్దరా. మీ ఓటు శంకరగిరి మాన్యాలు పట్టిపోయిందమ్మా, మీది చెల్లని ఓట్లల్లో పడిపోయింది అంటూ గబగబా వెళ్ళి శివాజీ భక్తుడి చెవు పట్టుకు లాక్కొచ్చాడు మా ముందుకి. చూడండమ్మా, వీడు నాతో బెట్టు కట్టాడు, డిఎంకే ఓడితే నేను 10 రూపాయలు వీడికిచ్చేటట్టు. ఇంకా కానీ రాను ఓట్లు లెక్క పెట్టని, ఇంకా ఉన్నాయిగా, ఇంతవరకు డిఎంకే లీడింగ్ రా.
కక్కు 20 రూపాయలు కక్కు, రేపిస్తా, ఇప్పుడు నా దగ్గర లేదు అన్నాడు. చూడండి అమ్మగారు, మీరే సాక్ష్యం అని మా అత్తగారి దగ్గరికి వెళ్ళారు. నాకేం తెలీదు పోండ్రా, మీకోసం వెళ్ళి అన్యాయంగా చెల్లని ఓటేసి వచ్చాను, వెధవ పీడ, వెళ్ళకున్నా బాగుండేది, అప్రతిష్ట. ఇంతకీ తెలియక అడుగుతా, మరి ఈ ఎలక్షన్లు ఎందుకు? 2 ఏళ్లుగా మనకు డిఎంకే ప్రభుత్వమేగా ఉన్నది, అదే వచ్చిందని ఎగురుతావేమిట్రా, ఉన్నదే రావడమేమిటి? అబ్బో పెద్దమ్మగారోయ్, మీకు చెప్పేసరికి నా బుర్ర పోద్ది, నే పోతున్నా, చిన్నమ్మగారిని అడగండి చెప్తారు అంటూ పనివాడు వెళ్ళిపోయాడు. ఏమిటో ఈ ఓట్లేమిటో, ఈ రాజ్యాలేమిటో నాకేం బోధపడటంలే. బ్రహ్మంగారు రాసినట్లు ఆ వీరభోగ వసంతరాయుడు పుట్టాలే, ఈ ప్రపంచాన్ని ఉద్ధరించాలే, అంతే. అందాక ఈ అల్లకొల్లోలాలు కాల్చుకోవడాలు ఇంతే. ఏమంటావు శాంతమ్మ అన్నారు మా అత్తగారు. అంతేనండి అంతే అన్నది శాంతమ్మ. ఇంతకంటే ఆమెకేం సమాధానం చెప్తాం అన్నట్లు నాకేసి చూస్తూ. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.